నమస్తే, welcome to N99 news. నూతన పంచాంగ ఆవిష్కరణ ఉగాది సందర్భంగా బ్రాహ్మణ సమాజం సేవా సంస్థ ఆధ్వర్యంలో పెద్ద శంకరంపేటలో నూతన పంచాంగాన్ని నారాయణఖేడ్ నియోజకవర్గ అధ్యక్షులు కిషన్ రావు దేశపాండే, మండల అధ్యక్షులు రామచంద్రాచారి, బ్రాహ్మణ సంఘం మండల అధ్యక్షుడు కృష్ణ శర్మ, అర్చక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు గుడి చంద్రశేఖర్ శర్మలు ఆవిష్కరించారు. స్థానిక శివాలయంలో సోమవారం సాయంత్రం నిర్వహించిన కార్యక్రమంలో క్రోధినామ సంవత్సర పంచాంగాన్ని వారు ఈ కార్యక్రమంలో సంఘం బాధ్యులు రాఘవేంద్రచారి, రాజేశ్వరరావు, నాగరాజ్ శర్మ, రామాచారి, రంగాచారి, ఫణికుమార్, అనంతరాజు శర్మ, రవీందర్, సంగమేశ్వర్ శర్మ, గిరిధర్, రాము తదితరులు ఉన్నారు.
భాస్కరాచార్య పెట్టిరా? మా మామ కొడుకే.
మామ కొడుకా?
పంతులంతా పల్లెల పని తిరుగుతుంటారు, పక్షులు తిరుగుతుంటారు.
ఒక గంట పొద్దున.
సంవత్సరము క్రోధినామ సంవత్సర పంచాంగం కూడా బోరపట్ల రాఘవేంద్రాచార్య సిద్ధాంతి గారు రాసినటువంటి యొక్క పంచాంగము ఈరోజు శంకరంపేట మండల బ్రాహ్మణ సంఘం ద్వారా ఆవిష్కరించబడినది.
ప్రజలందరికీ క్రోధినామ సంవత్సర నూతన ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ బోరపట్ల రాఘవేంద్రాచారి సిద్ధాంతి గారి పంచాంగం ఆవిష్కరణ బ్రాహ్మణ సేవా సమాజ సంస్థ సంగారెడ్డి జిల్లా, మెదక్ జిల్లా పక్షాన ఈరోజు పెద్ద శంకరంపేటలో పంచాంగాలను పెద్దల సమక్షంలో ఆవిష్కరించి అందరికీ ఉచిత పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించిన స్థానిక మండల బ్రాహ్మణ సంఘానికి, జిల్లా బ్రాహ్మణ సంఘానికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ షడ్రుచులతో కూడుకున్న ఉగాది పచ్చడి రేపు అందరికీ పంపిణీ చేయడం జరుగుతుంది. ఉగాది సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు, మండల పరిధిలోని పెద్దశంకరంపేట ఇతరత్ర గ్రామాల్లో ప్రత్యేక పూజలు, ఆంజనేయ స్వామికి అభిషేకాలు, పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని పెద్దల సమక్షంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ షడ్రుచుల సమ్మేళనమైనటువంటి ఉగాది మనకు వాతావరణంలో ఎన్నో మార్పులను తీసుకొస్తుంది. ఉగాది అంటే జనవరి 1గా ఏ విధంగా అయితే కేవలం డేట్ మాత్రమే మార్పు ఉంటుంది, కానీ రేపు తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము అన్ని మార్పు ఉంటాయి అన్నమాట. అదే కోయిలల అరుపులు, చక్కగా ఉగాది పచ్చడి, పంచాంగ శ్రవణం, ఆలయాలకు వెళ్ళడం, తలంటు స్నానం చేయడం, ఇవన్నీ కూడా సంప్రదాయబద్ధంగా హిందువులు అత్యంత భక్తితోని సంప్రదాయంగా జరుపుకునేటువంటి ఉగాది పండగ. గ్రామస్తులకు, పెద్దశంకరంపేట మండల పరిసర గ్రామ ప్రజలకు, బ్రాహ్మణ బంధువులకు అందరికీ ఉగాది పండగ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్.
పొద్దున్న మాట్లాడితే.
ప్రతి సంవత్సరము మనం పంచాంగాలను ఆవిష్కరిస్తున్నాము. ఇది మూడవ సంవత్సరం. ప్రతి ఒక్కరూ బ్రాహ్మణ బంధువులకు అందరికీ ప్రతి ఒక్కరికి ఈ పంచాంగాలను ఇచ్చి మనము మన సంఘం యొక్క ఐక్యతను చాటుకోవాలని మరోసారి అందరితో మనవి చేస్తున్నాను.